హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల ఫ్రైని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ చేపల ఫ్రై సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon garam masala, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon oil, 1 tea spoon cornflour వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా మసాలాలు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా ప్లేట్లోకి సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కను తీసుకొని ఈ మసాలాను చక్కగా పట్టించుకోవాలి. మసాలా ఎంత చక్కగా పట్టిస్తే ఫిష్ అనేది అంత టేస్ట్ వస్తుందండి. అదేవిధంగా మిగిలిన చేప ముక్కలకు కూడా మసాలాను చక్కగా పట్టించుకోండి. ఇలా మసాలా పట్టించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోకండి, ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఆయిల్ తర్వాత వేరే వాటికి యూజ్ చేసుకోరాదండి. ఆయిల్ వేడైన తర్వాత చేప ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపు తిప్పి వేసుకోండి. ఈ చేప ముక్కల్ని మంచిగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇంతేనండి, మిగిలిన చేపలు కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.